నగర శాఖ పక్షాన తెలంగాణ గజ సంఘం యొక్క డైరీ ఆవిష్కరణ జరిగింది. ఇంతకుముందు ఆల్రెడీ క్యాలెండర్ ఆవిష్కరణ కూడా జరిగింది. సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు మా ఏలూరు శ్రీనివాసరావు గారు, ప్రధాన కార్యదర్శి మా సత్యనారాయణ గారు, మా నగర కార్యవర్గము, మా 100 డిపార్ట్మెంట్లు ఉన్న మా ఉద్యోగులందరూ కూడా ఉవ్వెత్తున ఇక్కడికి వచ్చారు. ఇంత పెద్ద ఎత్తున సక్సెస్ చేయడం జరిగింది. వీరందరూ కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి మేము సహకరిస్తాం, రాష్ట్ర ప్రభుత్వం కూడా మాకు సహకరించాలని చెప్పి కోరుకుంటున్నారు. రాష్ట్ర ప్రభుత్వం తలపెట్టే అన్ని కార్యక్రమాలను కూడా, అన్ని ప్రోగ్రామ్స్ను కూడా మా ఉద్యోగులు, మా అధికారులు, హైదరాబాద్లో ఉన్న 100 డిపార్ట్మెంట్ సంబంధించిన అధికారులు కూడా మేము ఖచ్చితంగా మీ ముందు మీకోసం ప్రతి క్షణం సమయపాలన పాటించకుండా పనిచేస్తాం అని చెప్పి చెప్తున్నారు. అదేవిధంగా మీరు కూడా మా యొక్క చిన్న చిన్న సమస్యను కూడా పరిష్కారం చేసి మరొకసారి కోరుకుంటూ, ఆ సందర్భంగా మా అధ్యక్షుల వారు ఖచ్చితంగా సమస్యలన్నీ కూడా మార్చి తర్వాత పరిష్కరించబడతాయని అనుకుంటున్నాం. ఖచ్చితంగా అవన్నీ పరిష్కరించి కోరుకుంటూ ఈ సమావేశానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా మా అధ్యక్షుల వారికి, ప్రధానంగా ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.